హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకునే లేని వాళ్ళు ఒక్కసారి ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే ఫీడ్బ్యాక్స్ కానీ, నేను పెట్టే చాలా వీడియోలు ఉన్నాయండి, చాలా వీడియోలు నా ఛానల్లోనే 400 దాకా ఉన్నాయి. సుమన్ టీవీలో, వేరే వేరే ఛానల్లో, 9 టీవీలో కూడా చేసి ఉన్నాను. మా మిత్రులు రిపోర్టర్స్ చాలామంది ఉన్నారు కనుక చేసి ఉన్నాను. ఎలాంటి ఇబ్బంది పడవసరం లేదు. మీరు ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ కూడా పెట్టండి, షేర్ కూడా చేయండి. ఎవడో కష్టాల్లో బాధల్లో ఉన్న వారిని మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకు ఒక ఉపశమనం, అంటే వాళ్ళకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చినట్టు. దాన్నే ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలం. మన దగ్గర డబ్బు సంపద కానీ వస్తుంది, మనకు మంచి వ్యక్తులే పరిచయం అవుతారు. ఈర్ష్య అసూయ దేశంతో ఉన్నప్పుడు మనకు పనికి మాలిన రోగాలన్నీ వస్తాయి. మైండ్ కూడా మనకు నిద్ర పట్టదు, టెన్షన్ టెన్షన్ పడతా ఉంటుంది. కానీ మిత్రమా, గుండెకు బరువు ఎక్కినియొద్దు. ఇంక ఎప్పుడు దాకా కోపపడింది, టెన్షన్ పడింది వాడి పట్ల వీడి పట్ల ఎవ్వరు కాదు. నీకు కుదిరితే డబ్బు సంపాదించు, బాగా డబ్బు సంపాదించి చూపించు. కానీ మాటలతో ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, తప్పు దయచేసి. ఎందుకు అంటున్నానంటే మీరు ఎక్కువగా మాట్లాడడం వల్ల పక్కవాడి మీద, వాడి మీద, వీడి మీద దృష్టి పెట్టడం వల్ల మీ జీవితంలో ముందుకు వెళ్ళలేరు. ఎందుకంటే నీ మైండ్ వాడి మీదనే ఉంటుంది కానీ నీ మీదకి రాదు. ఎందుకంటే మన ఎనర్జీ మొత్తం వాళ్ళ మీద, వీళ్ళ మీద, వాడి గురించి వీడు అట్లా, వాళ్ళు అట్లా చేస్తున్నారు, ఇది ఇలాంటి నీకెందుకు, నీది నువ్వు చూసుకో. ఎప్పుడు కూడా పక్కింట్లో దూరిన ఎలక, అది కొరికిన నులక, అది చేసిన గిలక గురించి మాట్లాడితే నీ ఇంట్లో పెద్ద పెద్ద పందికొక్కు దూరుద్ది. ఆ విషయం గమనించండి. ఎదుటివాడి మీద మనం ఒక రాయి వేస్తే నీ ఇంటి మీద 4 రాళ్ళు పడిపోతాయి. ఇది ఎందుకంటే అందరూ గొప్పవాళ్లే, కానీ తనను తాను తెలుసుకున్నవాడు, తనలో ఒక అంతరంగ ప్రయాణం చేసిన వాళ్ళు, ఈ ప్రకృతి పంచభూతాలను అనుసరించి ప్రతి ఒక్కరి దాని పట్ల, ప్రతి ఒక్క దాని పట్ల కృతజ్ఞతా భావం కలిగిన వాడే గొప్పవాళ్ళు, ధనవంతులు అవుతారు. ఆ లక్ష్మీదేవి డబ్బే ఇంత ధారాళంగా వస్తుందంటే ఎంత మంచి మనిషి అయి ఉంటారో ఒక్కసారి గమనించండి. మీరు ఎక్కడో ఎక్కడో చూడాల్సిన అవసరం లేదు. డబ్బు ఇంత ఈజీగా ధారాళంగా సంపాదిస్తున్నాడు అంటే ఆయన మైండ్ సెట్ ఎలా డబ్బుతో విశ్వంతో కనెక్ట్ అయి ఉంది అనేది ఆలోచించాలి. కానీ మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి, ఎలా మాట్లాడగలుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు సిచ్యువేషన్ ఏంటి, law of attraction అనేది ఏంది, ఎంతవరకు నిజం ఇది అనేది తెలుసుకోండి మిత్రమా. అందరికీ తెలుసు, చదువుకున్న వాళ్ళు, పీజీ పిహెచ్డి జాబ్ అందరికీ తెలుసు, law of attraction subject ఉందన్న సంగతి ఎప్పుడు అందరికీ తెలుసు. నా దగ్గర లాయర్లు కానీ, రిటైర్డ్ జడ్జెస్ కానీ, ఎస్ఐలు కానీ, రిటైర్డ్ అయిపోయిన డీజీపీ చాలామంది వస్తున్నారండి.
ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. law of attraction అనే సబ్జెక్టు అనుసరించి మేము కూడా గొప్పవాళ్ళు, ధనవంతులు కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి ఒక్కసారి నా క్లాస్కి రండి. మట్టిలో మాణిక్యంలాగా, వజ్ర ఖడ్గంలాగా మార్చేస్తాను మిమ్మల్ని. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కసారే పుడతాము, ఒక్కసారే పోతాము. కానీ మధ్యలో అద్భుతంగా అద్భుతాలు సృష్టించి వెళ్ళిపోవాలి. కానీ ఏదో పంజరంలో చిలకలాగాను, నూతిలో కప్పలాగాను, ఎక్కడో అక్కడో ఏదో గుర్తింపు లేకుండా జీవితాన్ని జీవించరాదు. అలానే వెళ్ళిపోవద్దు. నువ్వు పుట్టటం మిత్రమా, నేను ఒకే మాట చెప్తున్నాను, నువ్వు పుట్టటం ఎక్కడైనా ఎలా అయినా పుట్టొచ్చు, పేదవాడిగైనా పుట్టొచ్చు, ఎలాంటి స్థితిలో అయినా పుట్టొచ్చు. కానీ నీ ఆలోచన స్థితి రహితాన్ని కనుక పెంచుకోకపోతే ఆ జీవితం వేస్ట్ అంటాను నేను. సరిగ్గా పిల్లల్ని ఫుడ్ పెట్టలేక, సరిగ్గా పిల్లల్ని బట్టలు సరిగ్గా కొనుక్కోలేక, కొనిపించలేక, పెళ్లికి ఇబ్బంది, డబ్బు లేక, సొంత ఇల్లు కొనుక్కోవాలన్న డబ్బులు లేవు, కిరాయి ఇంట్లోనే ఉంటున్నారు చాలామంది. పిల్లలకు సరైన బడి ఫీజు, స్కూల్ ఫీజు కానీ కాలేజ్ ఫీజు కట్టలేక, భార్యకి అంటే మీ లక్ష్మీదేవికి అంటే మీ ఇంట్లో మీ భార్యకి ఏదైనా కొనిపించాలన్నా బట్టలు కానీ బంగారం కానీ నగలు ఏదైనా కొనాలన్నా డబ్బు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, మీరు ఆ స్థితిలో ఎందుకు ఇంకా ఇంకా ఆ గోతులోనే కూరుకుపోతున్నారు అంటే మీరు నెగిటివ్ మాటలు మాట్లాడతారు, సరికాని మాటలు సరికాని మాటలు అని చెప్పేసి అన్నారు. ఇంతకుముందు తిట్టినా ఏం చేసినా నీ కడుపు బంగారం కాను, నీ ఇల్లు బంగారం కాను అని చెప్పేసి ఇలాంటి మాటలే మాట్లాడేవారు పెద్దవాళ్ళు. నాలుక ఉందని ఏది పడితే అది మాట్లాడరాదు. ఎందుకంటే మనలో ఉన్న ఆత్మసాక్షి, మనలో ఉన్న ఆత్మనే మనల్ని ఇబ్బంది పెట్టేస్తుంది. 100 సంవత్సరాలు సంపూర్ణంగా జీవించాల్సిన జీవితాన్ని ఏ 40-50 సంవత్సరాలకు పట్టకట్ట అంటే బల్ల తనేయటం జరుగుతుంది. అంటే అనర్గళంగా జీవితాన్ని ముగించాల్సి వస్తుంది. కనుక నెగిటివ్ మాటలు మాట్లాడొద్దు. ఎవరికైనా ఇవ్వాల్సిన డబ్బులుంటే ధైర్యంగా బలంగా చెప్పండి. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవటము, అటు ఇటు తప్పించుకో, ఎన్ని రోజులు తప్పించుకో తిరుగుతారు? చెప్పండి బలంగా, నేను నన్ను నమ్మే ఇచ్చావు, కొన్ని రోజులు ఆగమని వాయిదా పెట్టు, ఏమైద్ది? కానీ దయచేసి నేను అంటున్నాను, నెగిటివ్ మాటలు అయితే మాట్లాడరాదు. నా దగ్గర డబ్బు లేదు, నెగిటివ్ అంటే ఏంటి అసలు మీకు క్లారిటీ లేదు. నేను పేదవాడిని, నా పరిస్థితి బాగలేదు, నా జాతకం బాగలేదు, ఇలాంటి మాటలు మాట్లాడద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి, ఓకేనా? నాకు అవసరమైతే ఫోన్ చేయండి, నేనే మాట్లాడతాను, ఇబ్బంది ఏం లేదు. law of attraction సబ్జెక్టు తీసుకొని మేము కూడా గురువుగారు మేము కూడా జీవితాన్ని మార్చుకోవాలి అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు రేపు అంటే 20వ తారీఖు వచ్చే సండే ఆదివారం రోజు 20వ తారీఖు క్లాస్ నడుస్తుంది. పర్సనల్ క్లాస్ ఇస్తున్నాను, నా ఆఫీసులోనే ఇస్తున్నాను మిత్రమా. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. దూరం నుంచి వస్తున్నాము గురుగారు, ఒక రోజు స్టే చేయొచ్చు అంటే హ్యాపీగా ఆనందంగా చేయొచ్చు, దానికోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దానికి అనుకూలంగానే అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను.
ఉండటానికి, మీరు ఫ్రెష్ అప్ అవ్వటానికి, స్నానాలు గిట్ట బట్టలు మార్చుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదంటే ఉండొచ్చు హ్యాపీగా. కాబట్టి 20వ తారీఖు ఆదివారం పర్సనల్ క్లాస్ ఉంటుంది. మనీ బ్లాక్స్ తొలగించి, నెగిటివిటీని తొలగించి విశ్వంతో కనెక్ట్ చేయడం జరుగుతుంది. ఎన్నో రోజుల నుంచి మీరు సాధన చేసి ఉన్నారు, కానీ సరి అయిన దిశలో సరిగ్గా అర్థం కాక ఇంకా ఎలా ప్రయోగంలో పెట్టాలి ఏంటి అనేది కొద్దిగా అటు ఇటుగా ఉంది. కాబట్టి మీకు రావాల్సిన డబ్బులు రాకపోవటము, లేక ధ్యానం కుదరకపోవటము, లేకపోతే నెగిటివ్ థాట్స్ ఇంకా ఇంకా వస్తూనే ఉంది. ఇప్పుడు దాకా ఎంతో ఎంతో మంది గురువుల దగ్గర వెళ్ళాము, మాస్టర్ దగ్గరికి వెళ్ళాము, అయినా ప్రయోగం లేదు గురువుగారు అనుకున్న వాళ్ళు రేపు ఆదివారం అంటే వచ్చే ఆదివారం 20వ తారీఖున మీకు నేను అద్భుతమైన క్లాస్ నిర్మించబడుతున్నది, జరుగుతున్నది. కనుక 20వ తారీఖు వచ్చి ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన అఫర్మేషన్ చెప్తాను. ధ్యానం కుదరట్లేదు, మా చుట్టూ ఉన్న వాళ్ళంతా చికాకు చిరాకు ఉంది, మా ఇంట్లో మా చుట్టూ కూడా నెగిటివ్ ఉంది అనిపిస్తుంది గురుగారు అనుకున్న వాళ్ళు ఈ అఫర్మేషన్ని ప్రయోగంలో పెట్టండి మిత్రమా. నేను ఫస్ట్ ఇది మనసులో చెప్పుకోండి, నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంత సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనే ఓడిని మనసులో బయట కూడా వినబడేట్లా చెప్పినా పర్లేదు, 4 సార్లు పలకండి. 4 సార్లు పలికిన తర్వాత ఈ అఫర్మేషన్ రాసుకోండి, ఓకేనా? నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనే ఓడిని ఈ లైన్ని 4 సార్లు పలకండి. ముందు పలికిన తర్వాత డేట్ పెట్టుకొని తారీఖు పెట్టుకొని ఈ అఫర్మేషన్ రాయండి. నేను నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు నా చుట్టూ ఉన్న వారందరూ నాకు అన్ని విధాల ప్రతి పనిలోనూ అన్ని విధాల అద్భుతంగా సహకరిస్తున్నందుకు వారికి, వారి కుటుంబానికి, ఆ విశ్వానికి, నన్ను నడిపిస్తున్న ఆత్మశక్తికి, నన్ను మారుస్తున్న గురుశక్తికి చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాగా ఈ అఫర్మేషను 4 సార్లు రాసుకోండి. 4 లైన్లు ఒక్కొక్క దాన్ని 4 4 సార్లు పలకండి. 27 రోజులు అయిపోతుంది. 2 అంటే చంద్రుడు, 7 అంటే నీ షట్చక్రాలు అప్పుడు దాకా సరి అయిపోతాయి, సరికాని ఆలోచనలు పోతాయి, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీకు పాజిటివ్గా మారిపోతారు, శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు మిత్రమా. అంత అద్భుతమైన శక్తి ఉంది మన వాక్కుకి, అంటే మన మాటకి. ఆ విశ్వమే మనకు అద్భుతమైన దారి చూపిస్తుంది. కనుక మీరు మళ్ళీ చెప్తున్నాను అఫర్మేషను, నేను నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు నా చుట్టూ ఉన్న వారందరూ నా ప్రతి పనిలోనూ అద్భుతంగా సహకరిస్తున్నందుకు వారికి, వారి కుటుంబానికి చాలా చాలా కృతజ్ఞతలు.
విశ్వానికి, నన్ను నడిపిస్తున్న ఆత్మశక్తికి, నన్ను గొప్ప దారిని చూపిస్తున్న గురు శక్తికి చాలా చాలా కృతజ్ఞతలని అఫర్మేషన్ చెప్పుకోండి. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ప్రయోగంలో పెట్టండి. మీకోసం నేను ఇచ్చే ఈ అద్భుతమైన రాంబాణం లాంటి సంజీవిని లాంటి అఫర్మేషన్ మిత్రమా. ఇంకొక అఫర్మేషన్ కూడా చెప్పదలుచుకున్నాను. ధ్యానంలో కూర్చున్నప్పుడు గురువు గారు మాకు నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, ధ్యానం కుదరట్లేదు అనుకున్న వాళ్ళు, అదేమో చుట్టూ డిస్టర్బ్ అవుతుంది, ఇంట్లో చుట్టుపక్కల డిస్టర్బ్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఆఫర్మేషన్ చేయండి. ధ్యానం కుదరని వాళ్ళు, ధ్యానం సరిగా కుదరట్లేదు అనుకున్న వాళ్ళు ఇలా చెప్పండి: నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నా నడుము నొప్పి, నా మోకాళ్ళ నొప్పులు ఎలాంటి తిమ్మర్లు లేకుండా, ఎలాంటి నొప్పి లేకుండా అద్భుతంగా సహకరించినందుకు నా శరీర భాగాలకు, నా ఇంట్లో వారందరికీ, నా ఫ్యామిలీకి చాలా చాలా కృతజ్ఞతలు చెప్పండి. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు అద్భుతంగా సహకరిస్తున్నందుకు నా శరీర భాగాలకి, నా గుండెకి, నా మనసుకి, నా మైండ్కి చెడు ఆలోచనలు రాకుండా గొప్ప మంచి ఆలోచనలనే తీసుకొస్తున్న నా మైండ్కి, సబ్ కాన్షియస్ మైండ్కి, నా ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుకి, ప్రతి ఒక్కరికి చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకోండి. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. నిన్ను నువ్వు కృతజ్ఞతలు చెప్పుకోవాలి, నిన్ను నువ్వు గొప్పగా ఊహించుకోవాలి. I am a great person, I am a genius, I am a confidence, I am a great person, I am the king. నేను మహారాజుని, నేను గొప్పవాడిని అని చెప్పండి. ఎవ్వరు కూడా తనను తాను తలుక నేను పనికి మాలినోడిని, నేను పేదవాడిని, నా దగ్గర తెలివితేటలు లేవు అని ఇలాంటి మాటలు మాట్లాడుతూ, ఎప్పుడైనా నేను ధనవంతుణ్ణి, నేను గొప్పవాడిని, నేను కోటేశ్వరుడిని, ఇలాంటి మాటలే, మంచి మాటలే మాట్లాడండి. అప్పుడే మనం ధనవంతులు అవుతాం. కానీ మనం పొద్దున లేచిన దగ్గర నుంచి వాడిని చూసి, ఆ బిల్డింగ్ని చూసి, ఆ అపార్ట్మెంట్ను చూసి, వాడి ఉన్న BMW కార్ను చూసి, వాడి ఒళ్ళో ఉన్న బంగారాన్ని చూసి ఈశా అసూయ పడొద్దు. ఎప్పుడైతే నువ్వు ఈశా అసూయ దేశం పడతా ఉంటావో ధన సంపద నీ వైపు చూడదు, లక్ష్మీదేవి నీ ఇంటికి రాదు, చాలా ఇబ్బందులు విక్కట్లు వస్తాయి, పనికి మాలిన రోగాలు వస్తాయి, బీపీ టెన్షన్ పెరుగుతుంది. హాయిగా రిలాక్స్గా అవ్వండి, మైండ్ని కూల్ అని చెప్పండి 3 సార్లు, మనసుని రిలాక్స్ అని చెప్పండి. హ్యాపీగా ఆనందంగా జీవితాన్ని జీవించండి మిత్రులారా. మనం పుట్టింది అద్భుతాలు చేయటానికి కాదు, ఏదో పేదరికంగానో డబ్బు లేకగానో అప్పులతో ఇలాంటి బాధలు పడటానికి కాదు. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. ఆదివారం రోజు క్లాస్ ఉంటుంది. దయచేసి నేను మారుతాము, మేము మార్చుకుంటాం మా లైఫ్ని గొప్పగా ఉన్నంతగా నేను నా ఫ్యామిలీ మంచిగా జీవించాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఆదివారం రోజు అద్భుతమైన పర్సనల్ క్లాస్ ఇస్తున్నాను, పవర్ఫుల్ పర్సనల్ క్లాస్ ఇస్తున్నాను. నెగిటివ్ మనీ బ్లాక్స్ తీసేసి విశ్వంతో కనెక్ట్ చేస్తాను. ఒక్కసారి క్లాస్కి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. Thank you, thank you so much. Me Vishwamani Balaji master. Thank you.